ఇక వేదవతి అయితే రామరాజుతో ఈ ఒక్కసారికి చిన్నోడిని క్షమించండి అని చెప్పేసి, వాడు చెప్పలేకపోతున్నాడంటే ఏదో చెప్పుకోలేని బాధ అయ్యి ఉండొచ్చుగా, మీరు ఎందుకు అర్థం చేసుకోవట్లేదని చెప్పేసి అడుగుతూ ఉండగానే సరే అని చెప్పేసి ఇంకా ఆలోచనలో పడతాడనమాట. క్షమించేద్దాంలే అని చెప్పేసి ఇంక ఇంతలో పరుగు పరుగున అక్కడికైతే తిరుపతి అయితే వచ్చేసి పెద్దోడిని పోలీసులు అరెస్ట్ చేశారు బావ అని చెప్పేసి అంటాడనమాట. ఇంకా ఆ మాట చెప్పగానే రామరాజుకి ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట. ఇక పెద్దోడిని పోలీసులు అరెస్ట్ చేయడం అని చెప్పేసి అడుగుతాడు. అవును బావా, ఆ విశ్వ నిన్ను కొట్టాడన్న కోపంతో ధీరజ్ అయితే వాడిని కొట్టడానికి వెళ్ళాడు. ఇక చందుని నేను వద్దని పంపించడానికి అని చెప్పేసి పంపిస్తే ఇంకా మరి ఏం జరిగిందో ఏమో ఇద్దరు కలిసి వాడిని అయితే బాగా కొట్టారు అని చెప్పేసి ఇక తిరుపతి అయితే రామరాజుకి చెప్పగానే ఇక రామరాజు అయితే వేదవతి వైపు చూసి, నీ మొద్దులు కొడుకు గురించి గొప్పగా చెప్పావు కదా, ఇది వాడు చేసిన నిర్వాకం అని చెప్పేసి తిట్టేసి ఇంక వెళ్ళిపోతాడనమాట. ఇక మన భద్రావతి అయితే ఇక చందుగాడి పెళ్లి కాకుండా చేయాలని ప్లాన్ అయితే వేసుకొని ఇదే మంచి అవకాశం అనుకొని చందుని అయితే అరెస్ట్ చేస్తుంది. కానీ ఆ విషయం తెలియక ఈ రామరాజు అయితే ధీరజ్ మీద కోపంతోనే ఉంటాడనమాట. మరి మన భాగ్యమేమో ఇంకా రామరాజు కొడుకుతో చందు పెళ్లి చేసి వాళ్ళ ఆస్తి మొత్తం కొట్టేయాలని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. దొరుకుద్ది దారి, దొరికిద్ది ఈ పెళ్లికి దారి ఏదో ఒకటి దొరికిద్ది దొరికిద్ది అని చెప్పేసి అనుకుంటూ ఉండగానే ఇంక ఎంతలోనే భద్రావతి అయితే భాగ్యానికి అయితే ఫోన్ చేస్తుంది అనమాట. ఇక భాగ్యం అయితే బాగున్నారా అండి అని చెప్పేసి సాగదీస్తూ మాట్లాడుతూ ఉంటుంది. ఇక భద్రావతి అయితే నేను బాగానే ఉన్నాను కానీ మీరు బాగుండాలని కోరుకుంటున్నాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంతకీ మ్యాటర్ ఏంటో చెప్పండి అని చెప్పేసి భాగ్యం అయితే అంటుంది అనమాట. నా మాట లెక్క చేయకుండా ఆ రామరాజుతో వియ్యం అందుకోవాలని అనుకుంటున్నారు కదా, ఇప్పుడు ఆ కుటుంబం ఎక్కడుందో తెలుసా, పోలీస్ స్టేషన్ అని చెప్పేసి చెప్తూ ఉంటుంది అనమాట. ఆ అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేయాలని చూస్తున్న మీ అల్లుడు హత్యాయత్నం కేసులో అరెస్ట్ అయ్యాడని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఇంకా ఆ మాట వినగానే శ్రీవల్లి, అయ్యో ఆయన చాలా సాఫ్ట్ కదండి, ఆయన ఎందుకు అలా చేస్తాడని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. వాళ్ళంతా పైకి అలానే కనిపిస్తారు, ముందు మీరు జాగ్రత్త పడండి. బురదలో కాలు వేస్తే తీసి కడుక్కోవచ్చు, కానీ ఊబిలో కూరుకుపోతే పైకి పోవడాలే తప్ప బయటికి రావడం ఉండదని జాగ్రత్త అని చెప్పేసి ఫోన్ అయితే కట్ చేస్తారనమాట భద్రావతి. ఇక భాగ్యం అయితే ఏదో జరిగింది, అది మనకు పనికి వస్తుందో లేదో తెలుసుకోవాలి, వెళ్ళి చూడాలి. ఇదిగో అమ్మాయి శ్రీవల్లి, అల్లుడుగానే చూడగానే అక్కడ ఏడుస్తూ సీన్ చేయకే, అక్కడ ఏం చేయాలో ఏం మాట్లాడాలో నాకు బాగా తెలుసు, నేను చెప్పింది చేయండి అని చెప్పేసి చందు అరెస్ట్ని మనకి ఎలా ఉపయోగపడాలో అని చెప్పేసి స్కెచ్ అయితే వేస్తుంది అనమాట భాగ్యం. ఇక రామరాజు అయితే ఇక పోలీస్ స్టేషన్కి అయితే పరిగెత్తుతూ ఉంటాడనమాట. పెద్దోడా పెద్దోడా అని చెప్పేసి వస్తాడు. ఇక స్టేషన్లో ఉన్న కొడుకుని చూసి బాగా ఏడుస్తూ ఉంటాడనమాట. ఫ్యామిలీ మొత్తం వస్తారు. నాన్న చందు, నేను ఇలా చూసి తట్టుకోలేకపోతున్నాను రా, ప్రాణం పోయినట్టుగా ఉంది, అయినా రేపు నిశ్చితార్థం పెట్టుకొని ఈ గొడవలన్నీ నీకెందుకురా, ఆ విశ్వగడి జోలికి నువ్వెందుకు వెళ్ళారు అని చెప్పేసి రామరాజు అయితే అడుగుతాడనమాట. ఇక ఎంతలో ధీరజ్ అయితే ఆ విశ్వగాడిని కొట్టింది అన్నయ్య కాదు నేను అని చెప్పేసి వస్తాడనమాట. ఇక ఎస్ఐ గారు, ఆ విశ్వగాడితో గొడవ పడింది నేను, కొట్టింది నేను, మీరు మా అన్నయ్యని అరెస్ట్ చేయడం ఏంటి అని చెప్పేసి రిలీజ్ చేయమని చెప్పేసి అడుగుతూ ఉంటాడనమాట. ఇక ఎంతలో రామరాజు అయితే ధీరజ్ కలర్ పట్టుకొని, రే ఎంత పని చేసేవారు అని చెప్పేసి ఇక ధీరజ్ని అయితే కొట్టబోతూ ఉంటాడనమాట. ఇక అప్పుడే భాగ్యం అయితే ఆగండి అన్నయ్య గారు అని చెప్పేసి వస్తుంది.
ఇక చందుని చూసి ఓరి నాయన ఓరి దేవుడు అని చెప్పేసి గుండెలను బాధేసుకుంటూ రేపు నిశ్చితార్థం పెట్టుకొని అల్లుడు గారు అరెస్ట్ అయ్యారని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది అనమాట. ఏంటి అన్నయ్య గారు ఏంటి అన్నయ్య గారు ఈ ఘోరం అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. చెల్లెమ్మ మీరు కంగారు పడొద్దు, కాసేపట్లో పెద్దోడు రిలీజ్ అవుతాడని చెప్పేసి రామరాజు అయితే చెప్తూ ఉంటాడనమాట. కంగారు ఏంటి అన్నయ్య గారు, కాలు చేయి కూడా ఆడడం లేదు, ఇలాంటి అరెస్టులు పోలీస్ స్టేషన్లో మా ఇంటా వంట లేదు, అల్లుడు గారిని పోలీసులు అరెస్ట్ చేశారని తెలియగానే నా గుండె పగిలిపోయిందని చెప్పేసి భాగ్యం అయితే ఏడుస్తూ చెప్తుందనమాట. లాయర్ గారు వస్తున్నాడమ్మా కంగారు పడొద్దని చెప్పేసి రామరాజు అయితే చెప్తూ ఉంటాడు. ఇక ఇంతలో ఎస్ఐ అయితే వచ్చి ఏయ్ ఏంటయ్యా ఇది, మీ పంచాయతీలు బయటికి వెళ్ళి పెట్టుకోండి అని చెప్పేసి అంటాడనమాట. ఎంతలో లాయర్ రావడంతో రేపే మా పెద్దోడు నిశ్చితార్థం, వాడు వెంటనే బయటకు వచ్చేలా చూడండి అని చెప్పేసి రామరాజు అయితే అంటాడు. ఇక లాయర్ అయితే స్టేషన్ బెయిల్ ఇచ్చి రిలీజ్ చేయండి అని చెప్పేసి అడుగుతాడనమాట. స్టేషన్ బెయిల్ అంటే ఇది చిన్న కేసు కాదు, హత్యాయత్నం అని చెప్పేసి ఎస్ఐ అయితే అంటాడు. ఆయుధాలతో దాడి చేశారు, చంపాలని చూశారని చెప్పేసి ఎస్ఐ అనడంతో అయ్యో అదేం లేదు సార్, మేము కనీసం కర్రతో కూడా కొట్టలేదని చెప్పేసి ధీరజ్ అయితే అంటాడనమాట. ఇక ఆ మాటకి ఎస్ఐ అయితే అది చెప్పాల్సింది మేము, నువ్వు కాదు, ఎంక్వైరీలో అన్నీ తెలుస్తావు, ముందు మీరు బయటికి పోండి అని చెప్పేసి ఎస్ఐ అయితే అంటూ ఉంటాడనమాట. ఇక ధీరజ్ అయితే సార్ సార్ ఆ విశ్వ మీద దాడి చేసింది నేను, కొట్టింది నేను, నాపై కేసు పెట్టకుండా మా అన్నయ్యపై కేసు పెట్టడం ఏంటి, అరెస్ట్ చేయడం ఏంటి, ఇందులో ఏదో కుట్ర ఉందని చెప్పేసి అంటూ ఉంటాడనమాట. ఏంట్రా మా మీద ఆరోపణలు చేస్తారా, ఏదైనా ఉంటే కోర్టులో చూసుకోండి అని చెప్పేసి ఎస్ఐ అయితే అంటాడనమాట. ఇక వేదవతి కూడా మీకు దండం పెడతాను, మా వాడిని వదిలేయండి సార్ అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది. ఇక రామరాజు అయితే ఎస్ఐ రెండు చేతులను అయితే పట్టుకొని సార్ సార్ రేపే వాడి నిశ్చితార్థం, మీరు అరెస్ట్ చేసి వాడి కోర్టుకు తీసుకెళ్తే వాడి జీవితం నాశనం అవుతుంది, దయచేసి మా పెద్దోడిని రిలీజ్ చేయండి సార్ అని చెప్పేసి ఏడుస్తూ ఉంటాడనమాట. అయితే ఎస్ఐ మాత్రం రామరాజు ఫ్యామిలీ మొత్తాన్ని అయితే బయటకైతే గెంటేస్తాడనమాట. ఇక భాగ్యం అయితే ఏంటి అన్నయ్య గారు ఇది, మీరేంటి ఈ గొడవలేంటి, అసలు మర్డర్ చేయటం ఏంటండి బాబు అని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. ఇక రామరాజు అయితే అయ్యో అది కాదు చెల్లెమ్మ, వాడు చాలా అమాయకుడు, ఎక్కడో తప్పు జరిగిందని చెప్పేసి అంటూ ఉంటాడు. తప్పు జరగడం ఏంటి అన్నయ్య గారు, కళ్ళ ముందు కనిపిస్తుంటే ఇంకా మీ కొడుకు అమాయకుడు అంటారేంటి, మీ గురించి చాలామంది చెడుగా చెప్పినా కూడా మీతో బియ్యం అందుకోవడానికి అంగీకరించాను, కానీ మర్డర్ కేసులో మీ అబ్బాయిని అరెస్ట్ చేసిన తర్వాత కూడా నేను ఆలోచించకపోతే తప్పు నాదే అవుతుంది, అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చేసాను అన్నయ్య గారు, మా అమ్మాయిని మీ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేసి దాని గొంతు కోయలేను అని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట. ఒకసారి నేను చెప్పేది వినమ్మా అని చెప్పేసి రామరాజు ఎంత అడిగినా కానీ భాగ్యం మాత్రం వినిపించుకోదు. మీరు చెప్పడాలు నేను వినడాలు అయిపోయాయి, పోలీసులు అరెస్ట్ చేసిన అబ్బాయికి ఎవ్వరూ పిల్లనివ్వరు, మీకు మీ సంబంధానికి వద్దన్నం అని చెప్పేసి శ్రీవల్లిని తీసుకుని భాగ్యం అయితే వెళ్ళిపోతుంది అనమాట. అయ్యో పెళ్ళి కావాల్సిన నా కొడుకు ఈ జైలు పాలు అవుతున్నాడా అని చెప్పేసి రామరాజు అయితే బోర్ను ఏడుస్తూ ఉంటాడనమాట. మరి నెక్స్ట్ రామరాజు ఏం చేయబోతున్నాడు ఏంటి అనేది మరి మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you friends.